గండడి గర్వభంగం. పూర్వం తునిరాజావారి దివాణంలో గండడు అనే పేరు మోసిన వస్తాదు ఉండేవాడు. వాడు ఐదారుగురి తిండి తినేసి కండలు తిరిగి చూడడానికే భయం పుట్టేలా ఉండేవాడు. వాడితో మల్లయుద్ధం చేసి గెలిచిన వాళ్ళు లేరు. ఓడిపోయిన వాళ్ళు నెల రోజులు మంచాన పడి తీసుకునేవాళ్లు. అందుచేత అన్నప్పుడల్లా వాణ్ణి ఎవరూ సవాలు చేసేవారు కారు. అందువల్ల గండడికి గర్వం బలిసిపోయింది. వాడికి ఒకరి భయము, అదుపు, ఆజ్ఞ లేకుండా పోయింది. దుకాణాలలోకి వెళ్ళి తనకు కావలసినవి స్వేచ్ఛగా తీసుకునేవాడు. అభ్యంతరం చెప్పిన వాళ్లను చితకబాదేవాడు. ఒకరోజు ఒక ముసలామె బత్తాయి పళ్ళు గంపలో పెట్టుకుని అమ్ముకుంటూ వీధిలో కూర్చుని ఉంటే గండడు దాని తట్టలో చెయ్యి పెట్టి తనకు కావలసిన పళ్ళు ఏరుకున్నాడు. ముసలామె డబ్బులు అడిగింది. గండడు దాని తట్టను వీధిలోకి తన్నాడు. బత్తాయి పళ్ళన్నీ వీధిలో దొర్లాయి. నీ ప్రతాపం ఈ ముసలిదాని మీద చూపిస్తావట్రా, చేతనైతే మా ఊరి బండడి మీద చూపించు అన్నది ముసలామె దొర్లిపోయిన పళ్ళు ఏరుకుంటూ. ఏ ఊరు మీది అని గండడు రోషంగా అడిగాడు. అరట్లకోట అన్నది ముసలామె. నా ప్రతాపం చూపిస్తానే ముసలి, రేపీపాటికి ఆ బండడి శవాన్ని తెచ్చి ఈ వీధిలోనే నీ ముందు పడేస్తాను అంటూ గండడు వెళ్ళిపోయాడు. కాని ఆ బండడిని పట్టి హతమార్చేదాకా గండడి మనసు దహించుకుపోతోంది. వాడు వెంటనే గుర్రబండి చేసుకుని అరట్లకోటకు ప్రయాణమయ్యాడు. బండి అరట్లకోట చేరేసరికి సాయంకాలం అయింది. గండడు బండిలో నుంచి దిగగానే వాణ్ణి చూసిన గ్రామస్తులు దెయ్యాన్ని చూసినట్టు దూరంగా తప్పుకుపోయారు. గండడు గర్వంగా మీసం మెలివేశాడు. తనను చూసి దూరంగా పోతున్న వాళ్లను గండడు పిలిస్తే వాళ్ళు మరింత వేగంగా వెళ్ళిపోయారు. తర్వాత వాడు ఒక ముసలివాడు కనిపిస్తే, ఏయ్ ముసలాడా, ఈ ఊళ్ళో బండడనేవాడు ఉన్నాడట, వాడు ఎక్కడుంటాడో నీకు తెలుసా అని అడిగాడు. తెలియకే నాయనా, ఊరవతల తోపులో గొర్రెలను మేపుతూ ఉంటాడు అన్నాడు ముసలతను. సరే, నేనెవరో నీకు తెలుసా అని గండడు గర్వంగా అడిగాడు. నువ్వు ఎవరైతే నాకేం నాయనా, నువ్వు నాలాటి మనిషివే, కాకపోతే నువ్వు వయసులో కండలు తిరిగి ఉన్నావు, నేను వయసు ఉడిగి పక్క చిక్కి ఉన్నాను అంటూ ముసలతను కర్ర ఆడించుకుంటూ వెళ్ళిపోయాడు. గండడు బండి విప్పేసి ఊరవతల చింతలతోపుకేసి బయలుదేరాడు. గండడు అక్కడికి చేరేసరికి ఒక మనిషి గడకర్రతో చింతకమ్మలు కోసి గొర్రెలకు మేపుతూ కనిపించాడు.
గండడు ఆ మనిషిని ఎగాదిగా చూసి, నువ్వే నా బండడివి అని అడిగాడు. తాను లోగడ విన్నదాన్ని బట్టి బండడు గండణ్ణి గుర్తించి వెంటనే తనను తాను బయటపెట్టుకోవడం ఇష్టం లేక, కాదు మా అన్న, మీరు దివాణంలో మల్లుడుగారు కాదు, మా అన్నతో ఏం పని అన్నాడు. వాడికి చాలా పొగరుగా ఉందట, ఒక పట్టు పట్టి చూద్దామని అంటూ గండడు బండడు గడతో లాగుతున్న చింతకొమ్మను పట్టుకుని ఒక్కలాగు లాగాడు. అది పెళపెళ్లాడుతూ పలవతో సహా విరిగి పడిపోయింది. బండడు ఆశ్చర్యంగా చూస్తూ ఏడిచాడు. వాడితో మీకేమిటి, నా మాట నమ్మండి, వాడు మీ కాలి గోరికి పోలడు అన్నాడు. ముందు వాడు ఎక్కడున్నాడో చెప్పు అని గండడు హూంకరించాడు. పొరుగురు వెళ్ళాడు, రాత్రికి వస్తాడు. అంతగా మీరు చూడాలనుకుంటే చూపుతానులెండి, అంతదాకా మీరు నాతోనే ఉందరుగాని ఈ గొర్రెలను ఇప్పుడే దొడ్డికి తోలి వస్తాను అన్నాడు బండడు. బండడు గండణ్ణి తన ఇంటికి తీసుకువచ్చి, అమ్మా మరో అతిథికి కూడా వంట చెయ్యి అని కేక వేశాడు. ఛ, నీ పిట్టకూడు నాకే మూల అన్నాడు గండడు. అయ్యా, గొర్రెను వండించడానికి అవి మనవి కావు, ఊళ్ళో వాళ్ళవి. ఏదోలా ఈ పూటకు ఈ బక్కవాడి ఆతిథ్యం స్వీకరించండి అన్నాడు బండడు. మరో గంటకు ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు. బండడి తల్లి రెండు పెద్ద ఆకుల్లో ఇద్దరికీ అన్నం వడ్డించింది. గండడు మొదటి ముద్ద నోట్లో పెట్టుకుని, చీచీ, ఇది అన్నమా రాళ్లా అన్నాడు. పళ్ళు లేని ముసలివాళ్లకైతే అన్నం మెత్తగా ఉండాలి, రాళ్లు తిని హరాయించుకునే మనకెందుకు అని బండడు తేలిగ్గా అనేసరికి గండడికి కొంచెం సిగ్గయింది. కాని మెత్త మెత్తని మాంసం తినడానికి అలవాటు పడ్డ గండడికి ఈ ఉడికి ఉడకని అన్నం మింగుడు పడ్డం లేదు. మాటి మాటికి అతను గొంతు తడి చేసుకుంటున్నాడు. తినడం మానేస్తే చిన్నతనం. గండడి అవస్థను గమనిస్తున్న బండడు తనలో తాను నవ్వుకుని, అమ్మా నువ్వుల నూనె తీసుకురా అని కేక పెట్టాడు. బతికానురా బాబూ అనుకున్నాడు గండడు. కాని బండడి తల్లి తెచ్చింది నువ్వుల నూనె కాదు, ముడి నువ్వులు. చూస్తారే, నూనె పోసుకోండి అంటూ బండడు తన ఎడమ చేతిలోకి కొన్ని నువ్వులు తీసుకుని పిండుకుని నూనె తెప్పించి అన్నంలో పోసుకున్నాడు. ఇలాంటిది సాధ్యమని గండడు ఎరగడు. కాని వాడు చేసిన పని తాను మరింత తేలికగా చెయ్యగలనని తాను కూడా ఇన్ని నువ్వులు చేతిలోకి తీసుకుని పిండసాగాడు. అతని చేతులు నొప్పెట్టాయి కాని ఒక్క చుక్క నూనె రాలేదు. ఏ, నూనె పడలేదా అంటూ బండడు తన ఎడమ చేతితో గండడి నువ్వుల చేతిని గట్టిగా పట్టుకుని పిండాడు. గండడి చేతి నుంచి నూనెతో పాటు వెచ్చగా నెత్తురుబొట్లు కూడా కారాయి. గండడి ప్రాణాలు పోతున్నాయి. చచ్చే బాధ.
నొప్పి అనటానికి అభిమానం. చివరకు ఎలాగో గొంతు పెగిల్చుకుని చాలు అన్నాడు గండడు. బండడు గండడి చెయ్యి వదిలి భోజనం చెయ్యసాగాడు. ఇప్పుడే వస్తాను అంటూ గండడు లేచి మండుతున్న చేతిని ఊదుకుంటూ చీకటిలో పడి తునిదివాణానికి తిరిగి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. పండితుడి శిష్యులు. గోవిందుడు ఒక పండితుడి ఇంట పనిచేసేవాడు. తాను కూడా చదువుకోవాలనే కోరిక వాడిలో తీవ్రంగా ఉండేది. అందుచేత వాడు తరచగా తన పని మర్చిపోయి పండితుడు శిష్యులకు చెప్పే పాఠాలు ఆలకించేవాడు. ఒకసారి వాడు ఇలాగే పండితుడు శిష్యులకు చెప్పే పాఠం వింటూ చెయ్యవలసిన పనులు మర్చిపోయేసరికి అది గమనించి పండితుడి భార్య వాణ్ణి నానా మాటలు అన్నది. పని మాని ఏమి వింటున్నావురా అని పండితుడు వాణ్ణి అడిగాడు. నాకు కూడా చదువుకోవాలని కోరిక అన్నాడు గోవిందుడు. నీ కోరిక మంచిదే, కాని నీకు అందుకు తగిన అర్హత ఉందా? ఇప్పుడు నేను ఏ పాఠం చెబుతున్నానో చెప్పు. అలా చెప్పగలిగితే నిన్ను నా శిష్యుల్లో చేర్చుకుంటాను అన్నాడు పండితుడు వాడితో. ఆయన అలా అనడానికి కారణం ఉంది. ఆ రోజు ఆయన బోధిస్తున్న విషయం చాలా కష్టమైనది. వింటున్న శిష్యుల్లో ఒక్కడికి అది ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. గోవిందుడికి అది కొంచెమైనా అర్థం అవుతుందని ఆయన ఊహించలేదు. కాని గోవిందుడు దాన్ని అర్థం చేసుకుని తాను విన్నది ఒక్క ముక్క పొర్లుపోకుండా చెప్పాడు. పండితుడు వాడి గ్రహణశక్తిని మెచ్చుకుని ఆ రోజు నుంచి వాణ్ణి తన శిష్యుల్లో చేర్చుకున్నాడు. త్వరలోనే గోవిందుడు పండితుడి శిష్యులందర్నీ మించిపోయాడు. శిష్యులు వాడి మీద తమగ్గల అసూయను గురువుగారి దగ్గర వెళ్ళబోసుకున్నారు. నేనేం చేసేది? వాడు సరస్వతీదేవి అవతారంలా ఉన్నాడు. వాడు నన్నే మించిపోయేటట్టుగా ఉన్నాడు అన్నాడు పండితుడు. విద్యాభ్యాసం చేస్తుండగానే గోవిందుడికి కవిత్వం అబ్బింది. వాడి కవిత్వానికి ఎంతో ఖ్యాతి వచ్చింది. గొప్ప గొప్ప వాళ్ళు వాణ్ణి తమ ఇళ్లకు ఆహ్వానించి కవితాగోష్ఠి జరిపించి గొప్పగా సత్కరించసాగారు. ఇదంతా చూసి పండితుడి శిష్యులకు కన్నెర్రగా ఉండేది. ఇది చాలదన్నట్టు గోవిందుడు ఒక నాట్యశాల వారికి నాటకం ఒకటి రాసి పెట్టాడు. దాన్ని ప్రదర్శించగా చూసిన వారందరూ అద్భుతం అన్నారు. అప్పటి నుంచి గోవిందుడు సంస్కృత నాటకాలు అనేకం రాశాడు. వాటికి పుష్కలంగా డబ్బు కూడా వచ్చింది. క్రియకు పండితుడి పేరు నిలబెట్టిన శిష్యుడు గోవిందుడు ఒక్కడే అయినాడు. మిగిలిన శిష్యుల్లో ఒక్కడూ ప్రయోజకుడు అనిపించుకోలేదు. వారందరూ ఏకమై పనిచేసుకుని రెక్కల కష్టం మీద బతకవలసిన వాడు మన గురువుగారి చలవ వల్ల మహాకవి అయి కూర్చున్నాడు. మనకేమో కవిత్వం అబ్బలేదు. అది చూసి గోవిందుడు మరీ మిడిసిపడుతూ ఉండాలి. వాడి గర్వాన్ని అణచాలంటే మనం ఇతర ప్రాంతాల నుంచి గొప్ప కవుల్ని ఇక్కడికి ఆహ్వానించి ఘనంగా సత్కరించాలి అనుకున్నారు.
ఈ పథకం కింద కొందరు శిష్యులు ఆంధ్రదేశానికి వెళ్లారు. ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో నాటకాలకు బహుళ ప్రచారం ఉండేది. అక్కడి ప్రజలు ఆదరించిన నాటకాలలో కొన్ని చాలా కీర్తి తెచ్చుకున్నాయి. అలా నాటక రచనలో కీర్తి గడించుకున్న ఆంధ్ర నాటకర్తల్లో శ్రేష్ఠుడు భద్రకవి. పండితుడి శిష్యులు భద్రకవిని కలుసుకుని, మీ దేశంలో మీ నాటకాలంటే అందరూ ఎంతగానో అభిమానిస్తారని విన్నాం. కొన్నిటిని ప్రదర్శించగా మేం చూసాం. తమరు వాటిని సంస్కృతంలో అనువదించి ఇచ్చినట్టయితే మేం మా దేశంలో ప్రదర్శింపచేస్తాం. మీకు అక్కడ కూడా అఖండ ఖ్యాతి లభిస్తుంది అన్నారు. భద్రకవి వారికి ధన్యవాదాలు చెప్పుకుని, నా నాటకాలన్నిటికీ సంస్కృత మాతృకలున్నవి, నేను వాటిని ఆంధ్రీకరించాను అంతే అన్నాడు. సంస్కృతంలో వాటిని రచించిన మహాకవి ఎవరు అని పండితుడి శిష్యులు అడిగారు. ఆ మహాకవి ఉండే నగరం ఉజ్జయిని, అతని పేరు గోవిందుడు అన్నాడు భద్రకవి. శిష్యులకు చచ్చేటంత అవమానమైంది. దేశదేశాల వాళ్ళు గోవిందుడి నాటకాలను తమ భాషల్లోకి తర్జుమా చేసుకుని ఆనందిస్తుంటే తాము ఆ నాటకాలను వదిలిపెట్టి ఇతర ప్రాంతాల తిరుగుతున్నారు. అసూయ ఎంత పనైనా చేయిస్తుంది అనుకుని వాళ్ళు బుద్ధి తెచ్చుకుని వెంటనే తమ నగరానికి తిరిగి వెళ్ళారు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.